అయ్యగారికి అమ్మగారికి వందనాలు. 7 వారాలు గుండెల నొప్పి అయితే 7 వారాలు వచ్చినా తగ్గిపోయింది.
గుండె నొప్పి తగ్గిపోయిందంటారు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
దేవుని స్తోత్రం. పాస్టర్కి పాస్టమ్మకు వందనాలు. మాకు బోర్ వేయించుకొని చాలా రోజులైంది. అయితే వారం నుంచి నీళ్ళు రావట్లే సరిగా. రాపోతుంటే ఇంకా మెకానిక్ని పిలిస్తే 3000 4000 తీసుకున్నాం అమ్మ, అయినా కానీ ఆ మోటార్ పైకి వచ్చేది నమ్మకం ఉండదని చెప్పిండు. మేము ఇంకా ప్రార్థన చేసుకొని ఇంక నేను బోరు పైకి లాగానే ఇంకా అదే పైకి వచ్చింది. ఇంకా నీళ్ళు బాగా వస్తున్నాయి. సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా, నీళ్ళు వచ్చి.
దేవుడికి ప్రార్థన చేసుకున్నావు, దేవుడు గొప్ప కార్యం చేశాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
ఇంకో సాక్ష్యం ఏంటంటే పొద్దున్నే బాగా కడుపులు నొప్పి నడుములు నొప్పి వచ్చినాయి. ఇంకా ప్రార్థనకు పోయి సాక్ష్యం చెప్పుకుంటాను తగ్గిపోతుంది అనుకున్నా, ఏమంటే తగ్గి.
నొప్పిలు, కడుపు నొప్పి, నడుము నొప్పి తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
పాస్టర్కి నా వందనాలు, అందరికీ నా వందనాలు. నాకు ఇండి తేలు కుట్టింది. తేలు కుడితే అందరుండి బతకవు చచ్చిపోతావు అన్నారు. నా యేసయ్య ఉన్నాడని తీసుకుపోయిన నూనె పూసుకొని ప్రార్థన చేసుకున్నా, నాకు తగ్గించిండు నా యేసయ్య.
గొప్ప కార్యము జరిగింది. ప్రేయరాలు రాసుకుంది, దేవుడు మేలు చేశాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు. నా భర్త కాలు నొప్పితో నడవలేక కూర్చోలేక ఉన్నాడు. 3 వారాలు మంగళ ప్రార్థనకు వచ్చి సాక్ష్యం అనుకున్నా, తగ్గిపోయింది దేవుడి ద్వారా.
స్వస్థపరిచాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. మనమల్లు ప్యాస్ అయితే నేను అయ్యగారి కాడికి వచ్చి సాక్ష్యం చెబుతాను అనుకున్నా. ఒకడు 13, ఒకడు 12, ఒకడు 10, ఒకడు 11. అందరు సాక్ష్యాలు నేను సాక్ష్యం చెప్పాలని అనుకున్నా, చెబుతున్నా. నాకు కూడా షుగర్ ఉన్నది, నాకు షుగర్కు బొబ్బలు వచ్చి ఉన్నాయి కాళ్ళు. నేను సలసరిగా బాగా ఉంటే నేను పోయి సాక్ష్యం చెబుతాను అనుకున్నాను. సాక్ష్యం.
బొబ్బలు తగ్గిపోయిన కాళ్ళకి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అందరికి వందనాలు, రాష్ట్రంకి వందనాలు. మా అమ్మాయి సన్నిధిలో ఇక్కడ సంఘంలో మారు మనసు పొందాలని ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినాను. దేవుడు రక్షణ ఇచ్చినందుకు వందనములు. నాకు కూడా కాళ్ళు నొప్పులతో బాధపడుతున్నాను, నడుము నొప్పులు, కూర్చుంటే కూడా లేవలేని స్థితి. ఒక వారం వచ్చాను, తగ్గింది.
రక్షణ దేవుడు అనుగ్రహించాడు వాళ్ళ కుమార్తెకి, అలాగనే ఆమెకు కూడా స్వస్థత ఇచ్చాడంటే గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. తల చాలా నొప్పి పుడుతుంది. ఏసు రక్తం పూసుకుని సాక్ష్యం చెప్తానని ఏమిటి తగ్గిపోయింది.
తలనొప్పి తగ్గిపోయిందంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
మళ్ళీ ఇంకొక సాక్ష్యం, గుండెల్లో వెనక్కి చెయ్యి అంత భాగం అంతా చాలా నొప్పిగా ఉంది. మంగళవారం పోయి సాక్ష్యం చెప్తానని కన్నీటితో ప్రార్థన చేసుకున్నా తగ్గిపోయింది.
చూడండి, స్వస్థపరిచేవాడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
మా అమ్మాయికి, మా అబ్బాయికి, నాకు గడ్డలు లేస్తే తగ్గిపోతే సాక్ష్యం చెబుతానన్నా తగ్గిపోయింది.
గడ్డలు తగ్గిపోయినట్టు గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. యేసయ్యకి ఇటు జరపాలి, ఇటు జరపాలి.
గ్యాస్ ట్రబుల్ ఎక్కువైపోయి నీ గ్యాస్ ట్రబుల్ బీపీ పెరిగి ఏసయ్యా నీ కాడికి వచ్చి సాక్ష్యం చెబుతానని ఒప్పుకొని ప్రార్థన చేసుకొని యేసు రక్తం పోసుకున్నాక తగ్గిపోయి బాగానే ఉన్నది.
నువ్వు అటు జరిగి యేసు రక్తం రాసుకొని గ్యాస్ ట్రబుల్ తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
ఏసయ్య ప్రార్థన చేసుకొని నా బిడ్డకి ఒకటి కడుపులు నొప్పి అని అల్లాడుతుంటే ప్రార్థన చేసుకొని ఏసు రక్తం రాసిన తగ్గిపోయింది నాయన, స్వస్థపరిచాడు.
స్వస్థపరిచాడు యేసయ్య. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అమ్మగారికి అయ్యగారికి వందనాలు, దేవుడికి స్తోత్రం. మేము ఇదివరకు 3 బోర్లు వేయించినాం, నీళ్ళు పడలేదు. పడకపోతే నెల నుంచి మేము ప్రార్థన చేసుకుంటూనే ఉన్నాము. కానీ మాకేం ధైర్యం జాలలేదు. కానీ అయ్యగారికి ఫోన్ చేసినాం, మాకు బోరు పడలేదయ్యా, ఇదివరకు 3 బోర్లు లేకపోతే నీళ్ళు పడలేదయ్యా, ఇప్పుడు మేము బోరు వేయాలనుకుంటున్నాం, మాకు నీళ్ళు లేవయ్యా, మాకు జీవనాధారం ఏం లేదయ్యా అంటే ప్రార్థన చేసిండు. మేము మంగళవారం వచ్చి 3 యేసు రక్తం బాటలు తీసుకొని పోయినాం, బేస్తారం వేసుకున్నాం, నీళ్ళు పడ్డాయి. వందనాలు.
దేవుని బిడ్డలారా, వీళ్ళు అంతకుముందు 3 బోర్లు వేయించారు. అయితే మరి 3 ప్రేయర్ ఆయిల్ బాటిల్స్ తీసుకుని వెళ్ళారు. అప్పుడు అంతకుముందు పడలేదు నీళ్లు. మళ్ళీ ఇది వెళ్ళి తీసుకెళ్ళి ప్రార్థన చేయించుకుని వీళ్ళు బోరు వీరు వేసేసారు. బోరు వేసిన తర్వాత మరి అది మోటార్ రన్ అవుతుంది కదమ్మా, బాగా తిరుగుతూ ఉంది, ఇంకా నీళ్లు పడలే. వెంటనే నాకు ఫోన్ చేస్తే ఆ సౌండ్ వినపడుతుంది, అయ్యా వీళ్ళు ఇంకా నీళ్లు పడవంటున్నారయ్యా అంటే, ప్రభు నామాన్ని బట్టి మనం ప్రార్థన చేసిన తర్వాత అక్కడ ఎవరిని ప్రకటించాం? యేసు నామములో నీరు వచ్చునుగాక అనగానే దేవుడు వీరి యొక్క ప్రార్థనలకి, మన ప్రార్థనలకి దేవుడు గొప్ప కార్యం చేసి నీళ్లు ఊబికిచ్చాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక. ఆమేన్.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. మా అమ్మాయికి టైఫాయిడ్ జ్వరం అయితే టైఫాయిడ్లో లివర్ కామెర్లు అయినాయి. తండ్రిని సిద్ధమైతే మా అమ్మాయిని బతికించయ్యానని ప్రార్థన చేసుకొని సాక్ష్యం చేస్తానని ఒప్పుకున్నా, తగ్గిపోయింది.
లివర్ కామెర్లను ప్రభు స్వస్థపరిచాడు. ప్రార్థన చేసుకొని ఆ బిడ్డ మరి దేవుడి యొక్క సహాయం కోరింది. దేవుడు కూడా ఆ బిడ్డకు స్వస్థతనిచ్చాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
మా అన్న మా వదిన గొడవ ఆడుకుంటే దేవుడా తండ్రి మా అన్న మా వదిన బాగా సంతోషంగా ఆనందంగా ఉంటే సాక్ష్యం చెబుతాను అనుకున్నాను. పేరాలు తీసిపోయి రాసిన వాళ్ళిద్దరికి, వాళ్ళిద్దరు ఇప్పుడు బాగుంటున్నారు.
గొడవలు కూడా తగ్గిపోయి సమాధానము కూడా దేవుడిచ్చు వరమది. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టమ్ గారికి పాస్టర్ గారికి వందనాలు. తల్ల క్యాన్సర్ గడ్డ అనుకున్నాం, మామూలుగా నార్మల్గా వచ్చింది. మళ్ళీ చూపించుకుంటే హాస్పిటల్ పోయి చూపించుకుంటే మామూలుగా గడ్డ అని వచ్చింది, కరిగిపోయింది, బాగుంది, మామూలుగా వచ్చింది.
తల్లో క్యాన్సర్ గడ్డ ఉంది అన్నారు.
మళ్ళీ నార్మల్గా
మరి ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్ళావు కదమ్మా, మళ్ళీ వెళ్ళి చూపించుకుంటే ఏమైంది?
3 వారాలు వచ్చారు, 3 వారాలు నార్మల్గా వచ్చింది, కరిగిపోయింది అని చెప్పారు.
నార్మల్గా వచ్చిందంట, కరిగిపోయిందని చెప్పారంట.
మళ్ళీ
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
మనవరాలు నాకు చిన్న కోడలు పరిశీలించింది, నొప్పులు పడుతుంటే నొప్పులు పడుతుంది. ఒంగోలు గవర్నమెంట్ ఆసుపత్రి తీసుకుపోతే అమ్మ బెడ్ లేదు, ఒంగోలు పోవాలి అన్నారు. అదే విధంగా దర్శిలో 3 ఆసుపత్రులు పోతే 3 ఆసుపత్రులు బెడ్ లేదు, దర్శి తీసుకోండి ఒంగోలు రాసి ఇచ్చిండ్రు. ఏసయ్యా మరి మంగళవారం ప్రార్థనకు సాక్ష్యం చెబుతానయ్యా, ఎక్కడన్నా కానీ దర్శిలోనే ప్రశాంతంగా పాల్గొనిపోతే సాక్ష్యం చెప్పుకుంటానన్న. దర్శిలోని బెడ్ ఎక్కిలేము, ఇక్కడ ప్రశాంతంగా తల్లి పాప బాగుండ్రు.
ప్రేయర్లు రాసావా? ప్రేయర్లు రాసావా బిడ్డకి? ప్రేయర్లు రాసావు. మరి అందరూ ఏమన్నారు? తీసుకెళ్ళిపోమన్నారు ఒంగోలు.
ఒంగోలు తీసుకోమని దర్శిలోనే అయింది.
మరి ఎక్కడ కాన్పోయింది? మరి దర్శిలోనే అయిపోయింది కాన్పు.
నాలుగో
బ్లడ్ లేదన్నారు కదా, మరి ఏ విధమైన హాని జరగలేదా?
ఏం లేదు, టెన్షనే పడకుండా కాన్పు అయిపోతుంది.
దేవుడికే మహిమ. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
పాస్టర్ అయ్యకి పాస్టర్ గారు నా వందనాలు. నాకు జ్వరంలో మూతి వంకర వచ్చింది. దేవుడికి
స్తోత్రం. చెప్పండి, సాక్ష్యం చెప్తా అనుకో.
నీ సాక్ష్యం చెప్పలేకపోతున్నాను.
ఎప్పుడు వచ్చింది నీకు అట్లా?
వంకర 10 రోజులైంది,
ఇప్పుడు ఎలా ఉంది మరి?
ఇప్పుడు తగ్గిపోయింది.
తగ్గిపోయింది. దేవుడికే మహిమ. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా చూడండి దేవుని బిడ్డలారా, యేసయ్య ఎంత గొప్ప దేవుడు. యేసయ్యకే మహిమ కలుగును గాక.
అయ్యగారికి వందనాలు. నాకు పెళ్ళయ్యి 6 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు పిల్లలు లేరు. ఇక్కడికి వచ్చినాక ప్రార్థన చేసుకుంటా అయ్యగారికి ప్రార్థన చేసిండు. పిల్లలు లేరయ్యా అంటే ప్రార్థన చేసి రేత్రిపూట కడుపు తాగి కడుపు పూసుకోమన్నారు. పూసుకున్నాక అప్పటికి 2 వారాలు వచ్చాను. మూడో వారికే ఇంకా ఈ అబ్బాయి కడుపున పడ్డాడని తెలిసింది.
చూడండి దేవుని బిడ్డ, 6 సంవత్సరాల నుంచి బిడ్డలు లేరు ఈ సహోదరికి. ఇక్కడికి వచ్చిన తర్వాత మరి అడిగినప్పుడు నేను అన్నానమ్మా, 3 ప్రేయర్ బాటిల్స్ తీసుకొని వచ్చి మీ కడుపు మీద రాసుకోండి అమ్మా, ప్రార్థన చేసుకోండి అని చెప్పి దేవుడు అద్భుతంగా ఆ భర్తని ఆ భార్యని మరి చక్కగా తాకి వారికి గర్భఫలాన్ని అనుగ్రహించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును. God bless, God bless. అబ్బాయి అమ్మ
నాకు నొప్పులు, నీరసం, కళ్ళు తిరిగిపోతున్నాయి, బాగా నొప్పులు వచ్చేస్తున్నాయి. మందిరంలో సాక్ష్యం చెప్తానన్నాక కొద్దిసేపటికల్లా బాగున్నాను.
మందిరంలోకి వచ్చి ఆ బిడ్డ మరి మేలు పొందింది. యేసయ్యకే మహిమ కలుగును గాక.
దేవునికి స్తోత్రం. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఒక 2 రోజులు జ్వరం, కాళ్ళు చేతులు నొప్పులు, చాలా బలహీనతగా ఉన్నా ప్రభువా నేను మంగళవారం ప్రార్థనలో సాక్షి చెప్పుకుంటా అని చెప్పి పేరాయిలు పూసిన దేవుడు నాకు స్వస్థత ఇచ్చిండు. ఈ సాక్ష్యం దేవుడు ఆశీర్వదించాడు.
స్వస్థపరిచిన వాడు యేసయ్యే. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
పాస్టర్ అమ్మకు పాస్టర్ అయ్య గారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నా భర్తకు పాస్ రాక 15 రోజులు పైపు పెట్టారు. పెట్టిన నొప్పి తల్లాడిపోతున్నాడు. ఒంగోలు తీసుకుపోయినాం. ఒంగోలు తీసుకుపోయినాక ఆపరేషన్ చేసిండ్రు. చేసినాక దేవుడి దయ వల్ల బాగానే ఉంది. అయ్యగారికి 9 గంటలప్పుడు, రాత్రి 9 గంటలప్పుడు నేను ఫోన్ చేసిండు అయ్యగారు ప్రార్థన చేసిండు ఒంగోలులో. మళ్ళీ ఇంటికి వచ్చినాక 4 రోజులు ఉన్నాక బీపీ డౌన్ అయ్యి పడిపోయిండు. కింది గుడ్డు కిందికి, పై గుడ్డు పైకి పోయింది. అసలు బ్రతుకుతనకలేదు. వంతెన హాస్పిటల్కి తీసుకుపోయినాక ఆయనకు బీపీ వచ్చింది, మేమేం చేయలేమన్నారు. అన్నప్పుడు పాస్టర్ అయ్య గారికి ప్రార్థన చేసిన. ప్రార్థన చేస్తే ఏం కాదులే,
ఫోన్ చేసావు? ఫోన్ చేసి
ఫోన్ చేస్తే ఏం కాదులేమ్మా బాగానే ఉంటుందిలే అన్నాడు. దేవుడికి వందనాలు, బాగానే ఉన్నాడు.
పాస్ ఇప్పుడు బాగానే వస్తున్నాయా?
ఇప్పుడు బాగానే వస్తున్నాయి, బాగానే అంత నార్మల్గానే ఉంది.
అంతా నార్మల్ అయిపోయింది.
3 సార్లు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.